జనవరి 22న అయోధ్య అక్షింతలతో ఖచ్చితంగా ఇలా పూజ చేయండి. అయోధ్య నుంచి వచ్చిన శ్రీరాముని అక్షింతలు అందుకున్న వెంటనే ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు, ఆవు నెయ్యి, పసుపును కలుపుకుని మీ పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో పూజ చేయాలి. ఇలా ప్రతిరోజు శ్రీరామ అక్షింతలను రాములవారి ఫోటో ముందు ఉంచి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత 108 సార్లు శ్రీరామ జయరామ అని జపం చేయాలి. అప్పుడు ఈ అక్షంతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. ఇలా ప్రతిరోజు పూజ చేయలేని వారు కనీసం మీ పూజ గది ముందు కూర్చొని శ్రీరామ జయరామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా జపం చేయాలి. అప్పుడే ఆ అక్షంతలకు ఉన్న మహిమ వల్ల మీకు రాములవారి ఆశీర్వాదం లభిస్తుంది. అయితే జనవరి 22వ తేదీ శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన 11 గంటల నుండి ప్రారంభమవుతుంది కాబట్టి జనవరి 22న ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకుని, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని, ఇంటిల్లిపాది మీ ఇంటి దగ్గరలో ఉన్న రాములవారి ఆలయానికి వెళ్లి దేవుడిని దర్శించుకోండి. ఆలయానికి వెళ్లి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఆ రోజున రాములవారికి చేసే 11 గంటలకు ప్రతిష్ఠ కాబట్టి ఆ శుభ సమయంలో మాత్రమే మన ఇంట్లో పూజ ప్రారంభిస్తే మంచిది. ముందుగా రాములవారి ఫోటోని నీటితో శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత రాములవారి ఫోటోని చామంతి పూలతో కాని ఎర్ర గులాబీలతో కాని అలంకరించాలి. రాములవారికి చామంతి పూలన్నా గులాబీ పూలన్నా చాలా ఇష్టం. మీ దగ్గర ముత్యాల దండలు ఉంటే వాటితో రాములవారి చిత్రపటానికి అందంగా అలంకరించండి. లేదా మీ ఇంట్లో ఉన్న ఏవైనా నగలతో కాని రాములవారిని అలంకరించండి. అలా రాములవారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఒక 11 తమలపాకులు తీసుకుని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ జయరామ జయ జయ రామ అని రాసి రాములవారి ఫోటో ముందు ఉంచండి. అలాగే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను కూడా శ్రీరాముల వారి చిత్రపటం ముందు ఉంచి పూజలు చేయండి. పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడితే మంచిది. పూజ పూర్తయిన తర్వాత రాముల వారికి మీ కోరికలను చెప్పుకుని నమస్కరించి ఒక 5 ప్రదక్షిణలు చేయండి. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై చల్లుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో స్నానం చేసి మరల ఇంటిని శుభ్రం చేసుకుని పూజ చేయాలి. సాయంత్రం చేసే పూజలు తప్పకుండా 5 దీపాలు వెలిగించాలి. ఆ దీపాలు ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించి తులసి మాతకు నమస్కరించి తులసి మొక్క మీద పసుపు కుంకుమ వేసి 3 ప్రదక్షిణలు చేయండి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఎప్పుడు పూజ గదిలో రాముల వారి ఫోటో ముందు 2 దీపాలు వెలిగించాలి.
ఇలా మొత్తం 5 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలనే రామజ్యోతులు అని అంటారు. తులసి మొక్క లేనివారు మీ పూజ గదిలోనే 3 దీపాలను వెలిగించుకోవచ్చు. ఇదంతా చేయలేము అనుకునేవారు ఒకేసారి 5 దీపాలను మీ పూజ గదిలో ఉన్న రాముల వారి ఫోటో ముందు వెలిగించుకోండి. దీపారాధనకు వాడే 5 ప్రమిదలు మట్టి ప్రమిదలను ఉపయోగిస్తే చాలా మంచిది. ఇత్తడి ప్రమిదలను కూడా వాడవచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రమే 5 రామ జ్యోతులను వెలిగించండి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి కాబట్టి స్వచ్ఛమైన ఆవు నేతి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. దీపాలు వెలిగించిన తర్వాత పూజ చేసి మరల అక్షంతలను మీ తలపై చల్లుకుంటే అత్యంత దైవ శక్తి లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.